ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయం ఇరవై తొమ్మిది. మహాసమాధి అనంతరం లీలలు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉండేదే గదయ్యా అని శ్రీ స్వామివారు అభయమిచ్చారు. వారిచ్చిన అభయం అక్షరాల నిజమని వారి మహాసమాధి అనంతరం జరిగే లీలల ద్వారా రుజువవుతుంది. శ్రీ స్వామివారిని పూర్ణంగా ఆశ్రయించగలిగిన వారికి పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం కలిగేంత వరకు ఈ మహనీయుడు వారి చెంత నుండి రక్షిస్తూనే ఉంటారు. వారు భౌతిక దేహంతో ఉండగా తమ మహిమను ఎంతో గుప్తంగా దాచి ఉంచుకొని వారి మహాసమాధి అనంతరం నేడు తమ మహిమను దశ దిశలా వ్యాపింపజేస్తూ తమను గూర్చి తెలియని క్రొత్త వారికి కూడా స్వప్నదర్శనములిచ్చి గొలగమూడిలోని తమ సమాధిని దర్శించుకోమని ఆదేశిస్తున్నారు. నాటికంటే నేడు వారు భక్తులకు ఎక్కువ సులభంగా లభ్యమగుచున్నారు. ఒకప్పుడు శ్రీ స్వామివారు కాళ్ళు పట్టుకుపోతే మందు తీసుకోమన్న భక్తులతో అట్లా మందు తీసుకుంటే మనం వచ్చిన పని నిలిచిపోతుంది అన్నారు. ఆ పని ఏమిటో ఆనాడు అర్థం కాలేదు. దీన జనరక్షణే వారి అవతార కార్యమని నేడు తెలుస్తుంది. తమ సమాధిని దర్శించిన ప్రతి వారి బాధ నివారణ కావడమే ఇందుకు తార్కాణము. ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరమున శ్రీ రామయ్య తన తోటలోని పూరీపాకలో ఉన్నాడు. శ్రీ స్వామివారు తమ తల మీద ఒక తువ్వాలు జారవేసుకుని దర్శనమిచ్చారు. అక్కడంతా పని జరుగుతూ ఉంటే ఇక్కడ కూర్చుని తంబూరా మీటుతున్నావా అని రెండు చేతులు వెటకారంగా చూపుతూ సైగ చేస్తున్నారు. తెల్లవారి అతడు గొలగమూడి వెళ్ళి అచట జరుగుతున్న ఆరాధన పనులలో పాల్గొని రెండు నెలలు ఆశ్రమంలో ఉండిపోయాడు. ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల ఎనభై నాలుగున శ్రీరామయ్య నాగుల వెల్లటూరు నుండి ఆశ్రమానికి వచ్చాడు. ప్రతిరోజు అనికేపల్లి నుండి ఆశ్రమానికి భిక్షాన్నం తెచ్చేవాడు. అతడు పది రోజులు స్వగ్రామం వెళ్ళినప్పుడు సుబ్బరాయుడు అనే మరొక భక్తుడు భిక్షకు వెళ్ళాడు. తరువాత తన అలవాటు ప్రకారం ఏప్రిల్ ఇరవై నుండి శ్రీరామయ్య భిక్షకు పోవాలి. కానీ కాస్త పాలు మాలి ఇంకా నాలుగు రోజులు సుబ్బరాయుడే తీసుకొస్తాడులే అని అనుకుని శ్రీ స్వామివారిని స్మరిస్తూ కూర్చున్నాడు. వెంటనే శ్రీ స్వామివారు నెత్తిన ముసుగు పెట్టుకొని తమ ముసుగును శ్రీరామయ్యకు చూపుతూ వెక్కిరిస్తున్నట్లు అతడి మనోనేత్రానికి కనిపించారు. భిక్షకు పోకుండా ముసుగేసుకుని మూల కూర్చో అని శ్రీ స్వామివారు చెబుతున్నట్లు తనకు ఆత్మబోధ జరుగుతున్నది. చెంపలేసుకుని భిక్షకు బయలుదేరాడు. కన్నవరం రాజయ్య డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక వారం రోజులు జ్వరంతో బాధపడ్డాడు. ఆహారం సహించలేదు. బాగా బలహీనమయ్యాడు. చనిపోతానని భయపడ్డాడు. ఆ రాత్రి తన బాధను శ్రీ స్వామివారికి మొరపెట్టుకుని నిద్రపోయాడు. స్వప్నంలో శ్రీ స్వామివారు తంబూరా వాయించుకుంటూ దర్శనమిచ్చారు. రాజయ్య వెళ్ళి స్వామి ఎదుట కూర్చోగానే, ఎప్పుడూ నీ విషయం నాకు బాధేనయ్యా, ఇదిగో ఈ తంబూరా పట్టుకో అని తంబూరా ఇచ్చారు. మెలకువ వచ్చింది. వారం రోజులుగా నిరంతరం నూట నాలుగు డిగ్రీలతో ఉన్న జ్వరం పోయి వల్లంతా మంచుగడ్డలాగా ఉన్నది. విపరీతమైన ఆకలి. వెంటనే పాలు త్రాగాడు. తెల్లవారి మామూలుగా అన్నం తిన మొదలు పెట్టాడు. పోలు మస్తానయ్య పంతొమ్మిది వందల ఎనభై మూడులో శ్రీ స్వామివారి ఆరాధనకు నెల్లూరులో కూరగాయలు కొని రిక్షాలో వేసి నాలుగు బారల దూరం వచ్చాక ఏదో సంచి మార్కెట్టులో మర్చిపోయినట్లు గుర్తించాడు. రిక్షాను రోడ్డు ప్రక్క నిలిపి ఆ సంచి కోసం మార్కెట్టుకు పోయి వచ్చే లోపల రిక్షా ఆ ప్రాంతంలో లేదు. ఆ చుట్టుప్రక్కలంతా వెతికి వేశారాడు. గంటన్నర సేపటికి ఆ రిక్షావాడు తిరిగి వచ్చాడు.
ఎక్కడికి పోయావని అడిగితే దీనవదనంతో, స్వామి, బుద్ధి గడ్డి తిన్నది. కొంత దూరం పోయాక రిక్షా తొక్కేందుకు ఏమాత్రమూ శక్తి లేదు. కండ్లు కనబడలేదు. ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. చేసిన తప్పుకు చెంపలేసుకుని మరలా వచ్చేశాను. క్షమించండి అని ప్రాధేయపడ్డాడు. శ్రీ స్వామివారు ఇప్పటికీ సజీవులే. మార్చి పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాకు రాగయ్య గారి కోడెదూడ తప్పిపోయింది. ఒక నెల రోజులు వెతికినా కనబడలేదు. ఆ రాత్రి స్వప్నంలో శ్రీ స్వామివారి వెనకాలే ఈయన నడుస్తూ ఇద్దరూ గొలగమూడికి నేరుగా తూర్పు వైపు ఒక గ్రామానికి వెళ్లారు. ఆ ఊరిలోని ఒక ఆవుల దొడ్డి వద్దకు వెళ్లారు. వీరి కోడెదూడ ఆ దొడ్లోని పేడ దిబ్బ మీద నిలబడి ఉంది. వెంటనే మెలకువ వచ్చింది. ఉదయాన్నే గొలగమూడికి నేరుగా తూర్పున ఉన్న పెనవర్తికి పోయాడు. సరిగ్గా స్వప్నంలో చూచిన ఆవుల దొడ్డి దగ్గరకు పోవడమే ఆశ్చర్యం. అంతకంటే ఆశ్చర్యంగా తన కోడెదూడ ఆ దొడ్డిలోనే పేడదిబ్బ మీద తాను స్వప్నంలో చూచిన విధంగానే నిలబడి ఉంది. రాయి లక్ష్మీ నరసారెడ్డి గారి జత ఎద్దులు పంతొమ్మిది వందల ఎనభై మూడులో తప్పిపోయాయి. నెల రోజులు వెతికినా దొరకలేదు. రెడ్డిగారి భార్య ఒకనాటి రాత్రి, స్వామి, సేద్యం ఎలా చేసి కుటుంబాన్ని పోషించాలి అని కన్నీటితో శ్రీ స్వామివారి పటానికి నమస్కరించి నిద్రపోయింది. ఆ రాత్రి స్వప్నంలో శ్రీ స్వామివారు కనిపించారు. ఆయనకు మోకాళ్లకు క్రిందంతా ముళ్ళు గీచుకొని రక్తం కారుతున్నది. నీ ఎద్దులు తోలుకు వచ్చేసరికి చూడమ్మా, నా కాళ్లకు నెత్తురు ఎలా కారుతున్నదో అన్నారు. మెలకువ వచ్చి తలుపు తీసి చూస్తే నిజంగానే ఎద్దులు వాకిట ముందున్నాయి. వాటి శరీరాలపై కూడా ముళ్ళ కంప గీచుకుని రక్తం కారుతున్నది. పనబాక సుబ్బరామయ్య పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో స్నేహితులను బ్రతిమిలాడి డబ్బు అప్పు తీసుకుని నెల్లూరులో దుక్కిపిండి బస్తాలు నాలుగు వందల యాభై రూపాయలకు కొని రిక్షాలో వేసుకుని బస్సు దగ్గరకు తెస్తున్నాడు. అల్లంత దూరాన బస్సు కదిలిపోతున్నది. తాను రిక్షా నుండి దిగి ముందుకు పోయి బస్సు ఆపాలని ప్రయత్నించాడు. కానీ బస్సు వెళ్ళిపోయింది. వెనక్కు తిరిగి చూస్తే రిక్షా లేదు. ఆ ప్రాంతమే కాదు, సమీపంలోని సందుగొందులన్నీ వెతుకుతూ శ్రీ స్వామివారిని స్మరిస్తూ కన్నీరు కారుస్తున్నాడు. పిండి కట్టలు లేకుండా ఇంటికి పోయి బాకీల వాళ్ల చేత నానా మాటలు పడే కంటే ఆత్మహత్యే మేలని నిశ్చయించుకున్నాడు. ఎవరో ఒక పుణ్యాత్ముడు ఈయనను పట్టుకొని ఆపి, నీ ఆదుర్ద ఆవేశము ఏమిటి? ఇట్లా పరిగెత్తితే ఏ కారు క్రిందైనా పడిపోతే ఏముంది? నీ బస్తాలు ఎక్కడికి పోవు, స్థిమితంగా ఉండు అని ఓదార్చాడు. మరొక గంట సేపటికి రిక్షావాడు తిరిగి అదే స్థానానికి వచ్చి పిండి కట్టలు అప్పగించాడు. చెరుకూరు కృష్ణయ్యకు పంతొమ్మిది వందల ఎనభై మూడులో గుండె నొప్పి వచ్చి నెల్లూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్నాడు. ఒకటి రెండు సార్లు మంచం మీద నుండి క్రింద కూడా పడ్డాడు. ఆసుపత్రి ఉద్యోగుల సమ్మె వలన ఆగస్టులో ఇంటికి వచ్చియున్నారు. ఒక్కనాటి రాత్రి పది గంటలకు వెంటనే వెళ్ళి శ్రీ స్వామివారి సమాధిని దర్శించాలని ప్రేరణ కలిగి గొలగమూడికి ఒంటరిగా నడిచి వస్తున్నాడు. కొండాయపాలెం కోనేరు దగ్గర ఎర్ర పంచె, చేతి కర్రగల మనిషి కనిపించి ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. గొలగమూడి వెంకయ్య స్వామి దగ్గరికి అని చెప్పాడు. నీళ్లు మడవేసి నేను కూడా వస్తాను పద అన్నాడతడు. కృష్ణయ్య నాలుగడుగులు నడిచి తిరిగి చూస్తే మనిషి లేడు. శ్రీ స్వామివారి సమాధి దగ్గరకు వచ్చిన తర్వాత గుండె నొప్పి వచ్చి ముందు వరండాలో పడిపోయాడు. అక్కడ భజన చేస్తున్న భక్తులు వీరిని ఫలానా వారిని గుర్తించలేదు. నోటి నుండి చొంగ పడుతుంది. అప్పుడు ఒక మనిషి వీరి వీపున గట్టిగా తట్టి పోతుందిలే అన్నట్లుందట.
తెల్లవారి ఏ మందులు లేకుండానే గుండె నొప్పి పోయింది. అసలు రాత్రివేళ గుండె జబ్బు గల వ్యక్తి ఎనిమిది కిలోమీటర్లు నడిచి రావడమే చిత్రం. ఈదూరు నివాసి ఉప్పల వెంకయ్య భార్య శేషమ్మకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి మోకాళ్ల నుండి పాదముల వరకు విపరీతమైన వాపు, నొప్పుల వలన రాత్రింబవళ్ళు నిద్ర పట్టేది కాదు. ఎందరు డాక్టర్ల దగ్గర మందు తిన్నా ఫలితం లేకపోయింది. ఒక పూలమ్ముకునే భక్తుడు శ్రీ స్వామివారిని గురించి చెప్పి వారి సమాధిని దర్శించమని చెప్పాడు. ఆమె పంతొమ్మిది వందల ఎనభై మూడులో శ్రీ స్వామివారి సమాధిని దర్శించి ప్రార్థించింది. దర్శనంతోనే కొంత బాధ నివారణ అయ్యింది. వారానికి ఒకసారి తప్పక సమాధి దర్శనం చేసుకుని వెళ్ళేది. తరువాత కారణాంతరాల వలన దర్శనానికి రాలేక ఇంట్లోనే శ్రీ స్వామివారి పటాన్ని పూజించసాగింది. మరలా యథాప్రకారం నొప్పులు మొదలైనవి. ఈమె, స్వామి, మీ సమాధి దర్శనం తరచూ చేసుకోకున్నా నిరంతరం ఇచ్చటనే తమను స్మరిస్తున్నాను గదా, మరలా నాకు ఈ బాధలు వచ్చాయే, దయచూపండి అని ప్రార్థించింది. నాటి రాత్రి స్వప్నంలో శ్రీ స్వామివారు కనిపించి ఈమె వీపున చరిచి, ఇదేమైనా నెత్తిన బరువా దించేదానికి, మూడు సంవత్సరముల నుండి ఉన్నదే గదా, ఇక్కడే ఉండి నాయనా అంటే సరిపోతుందా అన్నారు. తెల్లవారి అంతటి బాధలోనూ సమాధి దర్శనానికి నడిచి వెళ్ళింది. అది మొదలు ఆమెకు బాధలు లేవు. నేను శ్రీ స్వామివారిని చూడనైనా లేదే, నాకు మూడు సంవత్సరముల నుండి బాధ ఉందని ఆయనకెలా తెలుసు అని ఎంతో ఆశ్చర్యంతో చెబుతుంది. దేవుడెక్కడైనా ఉన్నాడు కదా అనే వారికి ఈ లీల కనువిప్పు కలిగిస్తుంది. ఈమె కుమార్తెకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అధికంగా డిశ్చార్జి అవుతూ ఉంటే ఎన్నో వైద్యాలు చేయించారు, నెమ్మదించలేదు. శేషమ్మ తన కూతురికి శ్రీ స్వామివారి విభూతినిచ్చి ఏమైనా మొక్కుకోమని చెప్పింది. ఆమె నిత్యము విభూతిని సేవిస్తూ తనకు ఆరోగ్యం బాగుపడితే శ్రీ స్వామివారి సమాధిని దర్శిస్తానని మొక్కుకున్నది. అది మొదలు ఆమెకు ఆ బాధ నివారణ అయ్యింది. కొర్రకోటి నరసింహులు నాయుడు గారి ఎద్దుకు పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో జబ్బు చేసినందున దాన్ని ఆశ్రమం దగ్గర కట్టేసి విభూతి దాని నోటిలో వేస్తూ వంటికి పూస్తూ నాయుడు గారు మూడు రోజులు అనన్యంగా శ్రీ స్వామివారిని ప్రార్థించారు. కానీ దాని వ్యాధి హెచ్చుతూ తగ్గుతూ ఉంది. ఇక ఈ ఎద్దు బ్రతకదని నిశ్చయించుకుని స్వామిని నమ్ముకుంటే దీన్ని నయం చేయలేకపోయాడే అని బాధపడి పడుకున్నాడు. ఆ రాత్రికి స్వప్నంలో శ్రీ స్వామివారు దేదీప్యమానమైన సింహాసనంలో ఆసీనులై ఉండగా ఎవరో వింజామరలు వీస్తున్నారు. నాయుడు గారు శ్రీ స్వామివారి దగ్గరికి వెళ్ళి అందరిలో నిలబడగానే ఆయన, నీ ఎద్దుకు బాగవుతుందిలే పోవయ్యా అన్నారు. మెలకువ వచ్చి చూస్తే ఎద్దు లేచి బిందెడు మూత్రం విసర్జించింది. మేత తిని స్వస్థత చెందింది. తూపిలి వెంకయ్య పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పెద్ద గుడ్డల మూట నెత్తిన పెట్టుకుని బస్సు పైన వేయటానికి నిచ్చెన ఎక్కాడు. ఇది తెలియక ఎవరో రైట్ చెప్పడంతో బస్సు కదిలింది. నిచ్చెనపై నుండి అతడొక ప్రక్క, మూటొక ప్రక్క పడిపోయారు. అరవై అడుగుల దూరం పోయి బస్సు ఆగింది. వెంకయ్య తల పగిలి చచ్చాడు అనుకున్నారందరూ. కానీ అతడికి కనీసం చిన్న దెబ్బ కూడా తగలలేదు. అతడు వెంటనే లేచి ఆతృతగా మూట నెత్తిన పెట్టుకుని బస్సు దగ్గరకు పరిగెత్తడం చూచి అందరూ దిగ్భ్రమ చెందారు. నీ భార్య తాలిబొట్టు గట్టిదయ్యా అన్నారు. కానీ అది కేవలం శ్రీ స్వామివారి కృపేనని అతడి భార్య పిచ్చమ్మకు మాత్రమే తెలిసింది. కారణం, ఈ సన్నివేశానికి మూడు రోజుల ముందు పిచ్చమ్మ స్వప్నంలో శ్రీ స్వామి భక్తుడైన సమాధి మందిరం పూజారి కనిపించి ఆమెకు కుంకుమ బొట్టు పెడతానన్నాడు.
ఆమె చేతిలో పెట్టమని అడుగగా ఆయన అలాగే పెట్టాడు. ఈ స్వప్నం లేకుంటే వెంకయ్య కాకతాళీయకంగా చావు తప్పించుకున్నాడని అనుకునేందుకు అవకాశం ఉండేది. సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో అగ్నిగుండం సమాధి మందిరమునకు ఎదురుగా నేల మీద ఒక అడుగు లోతు గుంట త్రవ్వి అందులో వేయబడేది. ఒకరోజు ఈ వెంకయ్య కుమార్తె మూడు సంవత్సరాల శ్యామల మరొక పాపతో ఆడుకుంటూ దుని చుట్టూ తిరుగుచున్నారు. ఆ ఆటలో అవతలి పాప శ్యామలను మండుతున్న అగ్నిగుండంలోకి తోసింది. ప్రజ్వరిల్లే మంటలలో బిడ్డ పడింది. ముంజేతుల వరకు నిప్పులలో కూరుకుపోయింది. ఆ బిడ్డ భయపడి మూత్రం విసర్జించి అరిచింది. ఇరవై అడుగుల దూరంలో ఉన్న నాగయ్య పరుగున పోయి బిడ్డను బయటకు లాగేశాడు. పిచ్చమ్మ బావి నుండి పరిగెత్తి వచ్చింది. అంతటి మంటలో పడిన ఆ బిడ్డకు వెంట్రుకలు కూడా చెక్కు చెదరలేదు, చేతులు కూడా కందలేదు. మనము ఏమారి ఉన్న సమయాలలో కూడా సర్వసమర్థుడైన శ్రీ స్వామివారు మనలనే కాక మన బిడ్డలను కూడా ఎలా రక్షిస్తారో చూడండి. వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి, తెచ్చిన వారికి వారి మంచి చెడ్డలన్నీ మనమే చూడొద్దయ్యా అని శ్రీ స్వామివారు సెలవిచ్చి ఉన్నారు. ప్రతినిత్యం వంట కాగానే కొంత ఆహారం ఆకులో గాని కాగితంలో గాని ఇంటి బయట పెట్టి అన్ని జీవులలో ఉన్న శ్రీ వెంకయ్య స్వామివారికి సమర్పయామి అని నమస్కరించుకుంటే నిత్యం శ్రీ స్వామివారి అండ మనకున్నట్లే. చెముడుగుంట ఆదయ్య మార్చి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాలు చెయ్యి పడిపోయి మంచాన పడ్డాడు. మనిషి లేవదీస్తే లేచి కూర్చోగలిగేవాడు, పట్టుకుంటే నిల్చునేవాడు. ఆర్థిక స్తోమత లేక ఒక నెల ఏ వైద్యము లేదు. ఒకరోజు శ్రీ స్వామివారు గుర్తుకురాగా తెల్లవారేసరికి కొంచెం నెమ్మదిగా ఉంటే నీ దర్శనానికి వస్తాను అని మొక్కుకున్నాడు. అంత మాత్రాన ఆ తెల్లవారి ఎవరి సహాయం లేకుండానే లేచి కూర్చోగలిగాడు. వెంటనే శ్రీ స్వామివారి సన్నిధికి చేరాడు. మొదట కర్ర సహాయంతో కాస్త నడవగలిగాడు. మూడవ రోజు శ్రీ స్వామివారు స్వప్నంలో కనిపించి కర్ర లేకుండా నడువు చూడాలి అన్నారు. ఆ తెల్లవారి నుండి అతడు కర్ర లేకుండానే నడుస్తున్నాడు. వీరి భార్యకు కడుపులో బిల్ల వలన నొప్పిగా ఉండే, అన్నం అరిగేది కాదు. శ్రీ స్వామివారి చెంతకొచ్చాక ఆమెకు ఆ బాధ నివారణ అయ్యింది. ఎప్పుడూ శ్రీ స్వామివారి సన్నిధిలోనే ఉండాలని ఇప్పుడు అతడు గొలగమూడికి కాపురం మార్చాడు. అప్పయ్య గేటు నివాసి గోనుకుంట రామమ్మ తనను బాధిస్తున్న భూతాన్ని శ్రీ స్వామివారు ఎలా వెళ్ళగొట్టారో ఇలా వివరిస్తుంది. అన్నం సహించదు, బలహీనత, శరీరం నొప్పులు, బాగా శుష్కించిపోయింది. ఎందరు డాక్టర్లకు చూపించి ఎన్ని మందులు వాడినా నయం కాలేదు. తన స్నేహితుల సలహాపై శ్రీ స్వామివారి సమాధిని దర్శించింది. నాటి రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక వ్యక్తి ఛీ వెధవ, ఇక్కడకు కూడా వచ్చావా, వెళ్ళు అన్నట్లు దర్శనమైంది. తెల్లవారేసరికి ఆకలై అన్నం సహించింది. ఒక వారంలో పూర్తి ఆరోగ్యం చేకూరింది. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో గోనుగుంట రామమ్మ గారి బర్రె ఈనలేక మూడు రోజుల నుండి బాధపడుతూ అడ్డం పడిపోయింది. పశువుల డాక్టర్ బర్రెను పరీక్షించి దూడ అంతకు ముందు రోజే కడుపులో చనిపోయిందని, దానిని తీసివేస్తే బర్రె బ్రతుకుతుందని చెప్పి దూడను తల్లి గర్భం నుండి లాగి పక్కన వేశాడు. దూడను పారేసి ఈ స్థలమంతా శుభ్రం చెయ్యండి, బర్రెకు ఇంజెక్షన్ చేస్తానన్నాడు. ఆమె, నా స్వామి నాకు దూడ లేకుండా చేస్తాడా, మూడు గంటలు చూచిగాని దూడను కదిలించను అన్నది.
ఏమమ్మా, చనిపోయిన దూడెలా బ్రతుకుతుంది అన్నాడు డాక్టర్. కానీ ఆమె ఇక వారితో మాట్లాడకుండా ఒక తువ్వాలు నీటిలో పిండి దూడపై కప్పి, స్వామి, ఈ దూడ బ్రతికితే దీన్ని నీ ఆశ్రమానికి ఇస్తాను, ఒకరోజు పాలు తెచ్చి తమకు సమర్పిస్తాను అని మొక్కుకుని శ్రీ స్వామివారిని స్మరిస్తూ కూర్చున్నది. మూడు గంటలు కాకముందే దూడ కళ్ళు తెరిచింది. అంతవరకు అక్కడనే ఉన్న డాక్టర్ గారు ఇది శ్రీ స్వామివారి మహిమే అన్నాడు. నాలుగు నెలలు గడిచిన ఆమె పాలు శ్రీ స్వామివారికి సమర్పించలేదు. ఒకనాడు శ్రీ స్వామివారు స్వప్నంలో కనిపించి, అమ్మ, మూడు నెలలు గడిచిన నా మాట మర్చిపోయావే అని అన్నారు. తెల్లవారగానే చెంపలేసుకుని పాలు తెచ్చి ఆశ్రమంలో సమర్పించి దూడ పాలు మరవగానే తీసుకొచ్చి శ్రీ స్వామివారి ఆశ్రమంలో అప్పగిస్తానని సమాధికి చెప్పుకొని వెళ్ళింది. ఆర్థిక ఇబ్బందుల వలన బర్రెను అమ్మేసింది. దూడ ఖరీదు యాభై రూపాయలుగా నిర్ణయించారు. కానీ ఆ పైకం పద్దెనిమిది నెలల వరకు శ్రీ స్వామివారికి చెల్లించలేదు. తేదీ పద్దెనిమిది ఒకటి ఎనభై ఐదున శ్రీ స్వామివారు స్వప్నంలో దర్శనమిచ్చి, నీవు నాకు నూట ముప్పై రూపాయలు బాకీ తేలావు, పంతొమ్మిది పన్నెండు ఎనభై ఐదులోగా చెల్లిస్తానని ఆశ్రమంలో కాగితం వ్రాయించి వేలిముద్ర వేసిరా అని ఆదేశించారు. కాగితం వ్రాయించి వేలిముద్ర వేసి వెళ్ళింది. వెంటనే మొక్కు చెల్లించనందుకు ఎనభై రూపాయలు జరిమానా. మొక్కు తీర్చడంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుపుతుంది ఈ లీల. గుండబోయిన నర్సయ్య గారి మొదటి రెండు సంతానాలు పురిటిలోనే చనిపోయారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మూడవ సంతతిగా ఆడపిల్ల కలిగింది. కానీ ఐదవ రోజు నుండి జ్వరం వస్తూ ఆ బిడ్డ పాలు గాని మందు గాని ఏమి పోసినా వాంతి చేసుకుంటుంది. బిడ్డ శరీరం చాలా వేడిగా ఉన్నది. రెండవ రోజు సాయంకాలానికి బిడ్డ వాల పడిపోయింది. ఎటు వేసిన కాలు అటు, ఎటు వేసిన చెయ్యి అటు పడిపోతున్నాయి. బిడ్డ కళ్ళు మూతవేసింది. ఉన్నట్లుండి శరీరం చల్లబడింది. మొదట కలిగిన ఇద్దరు బిడ్డల వలె ఈ బిడ్డ కూడా చనిపోతుందని ఇంటిల్లిపాది గొల్లున ఏడుస్తున్నారు. అందరూ గుమిగూడారు. ఆ దారిన పోతున్న గోనుగుంట రామమ్మ ఈ విషయం చూచి బిడ్డను సమీపించింది. శ్రీ స్వామివారు తప్పక ఆ బిడ్డను బ్రతికిస్తారని ఆమెకి దృఢమైన నమ్మకం కలిగింది. వెంటనే వస తెచ్చింది. ప్రక్కింట ఆమె దగ్గర చనుబాలతో రంగరించి బిడ్డకు పోసింది. అంతవరకు ఏమి పోసినా వాంతి చేసుకుంటూ స్పృహ లేకుండా ఉన్న బిడ్డ వసపాలు త్రాగింది. బిడ్డలో ఏమాత్రం చలనం లేదు. రామమ్మ శ్రీ స్వామివారి విభూతిని మంచం కోళ్ళ కింద పోసి ఆ బిడ్డ నోటిలో కొంచెం వేసి వంటికి పూసి మంచంపై పండబెట్టి బిడ్డ తప్పక బ్రతుకుతుందని చెప్పి వెళ్ళిపోయింది. గంట లోపల బిడ్డ కళ్ళు తెరిచింది. తెల్లవారి పాలు త్రాగింది. స్వామి కృప వలన ఆ బిడ్డ దక్కిందని ఆ బిడ్డకు శ్రీ స్వామివారి పేరు పెట్టారు. పెనవర్తి వాస్తవ్యులు పంచాక్షరి మస్తానయ్య చాలా కాలంగా శ్రీ స్వామివారి భక్తులు. వీరికి స్వప్న సందేశాలిచ్చి అనేకసార్లు రాబోవు ఆపదల నుండి శ్రీ స్వామివారు వీరిని కాపాడారు. తేదీ ఏడు ఏడు ఎనభై నాలుగున శ్రీ స్వామివారు మస్తానయ్యకు స్వప్న దర్శనమిచ్చి, అయ్యా, ఐదు శవాలు ఒకే తూరి పోవాల్సి ఉన్నది, సతాయించుటకు వీలులేని పరిస్థితి, మీరేమో చెబితే మాట వినిపించుకొని మొరటు మనుషులు అని చెప్పారు. ఏమిటి స్వామి ఇలా చెబుతున్నారు అని మదన పడ్డాడే కాని తన స్వప్న వృత్తాంతం ఎవరికీ చెప్పలేదు. తెల్లవారి ఎనిమిది ఏడు ఎనభై నాలుగు తేదీన మడవనూరు నుండి ట్రాక్టర్ తోలుకొని పెనవర్తికి పోవాలి. మనసు ఆందోళనగా ఉంది. వెళ్లేందుకు కాళ్ళాడవు. ఇతని స్వప్న వృత్తాంతము వీళ్ళ అన్నకు తెలియదు కనుక తప్పనిసరిగా ట్రాక్టర్ తీసుకుని వెళ్ళాలని పట్టుబట్టాడు.
మార్గమధ్యంలో కూడా మస్తానయ్య ట్రాక్టరు నిలిపేశాడు. కానీ అన్నగారి ప్రోద్బలం వలన వెళ్ళక తప్పలేదు. మద్రాసు రోడ్డు నుండి గొలగమూడి మట్టి రోడ్డు మలుపు తిరిగేటప్పుడు ఎరువుల లారీ రాంగ్ సైడ్ వచ్చి ట్రాక్టర్ను ఎదురు గుద్దింది. ఆ ఆపద సమయంలో అంతరిక్షంలో ఎవరో అరచేయి చూపినట్లు మస్తానయ్యకు మాత్రం అస్పష్టంగా గోచరించింది. ట్రాక్టరు గాలిలో ఎగిరి రోడ్డు ప్రక్కన పడిపోయింది. ట్రాక్టరు మీద సరిగ్గా ఐదుగురే ఎక్కి ఉన్నారు. డ్రైవర్ మస్తానయ్యకు తలకాయ మీద చర్మం చీలి రక్తం మండలమయ్యింది. ఇంతేగాక తొడ ఎముకకు దెబ్బ తగలకుండా కండ మాత్రం బ్లేడుతో కోసినట్లు నాలుగు అంగుళాల పొడవున తెగిపోయింది. వీళ్ళ అన్న ఇంజను కింద పడిపోయాడు. పొట్ట మీద బరువు పడి నొక్కడంతో రక్తం కక్కుతూ కొన ఊపిరితో ఉన్నాడు. మిగిలిన ముగ్గురికి తేలికపాటి నెత్తురు గాయాలు తగిలాయి. రక్తపు మడుగులో పడియున్న మస్తానయ్య తెప్పరిల్లుకొని కొన ఊపిరితో ఉన్న అన్నగారిని చూచాడు. స్వామి కృప వలన తనకందుబాటులో పడియున్న జాకీని అందుకుని ధైర్యంతో తన కుడికాలుతో జాకీరాడ్ తిప్పుచూ తన అన్నగారిపై ఉన్న ట్రాక్టర్ను నాలుగు అంగుళముల పైకి లేపాడు. అంతటితో వాళ్ళ అన్న కాస్త ఊపిరి పీల్చగలిగాడు. అంతలో వచ్చిన బస్సులో వీళ్ళందరినీ ఆసుపత్రి చేర్చారు. మస్తానయ్య అన్న తప్ప మిగిలిన నలుగురు బ్రతికారు. ఇంజను పడ్డ విధానం చూస్తే వాళ్ళ ఎముకలు కూడా దొరకని తీరుగా ఉంది. నాటి రాత్రి శ్రీ స్వామివారు మస్తానయ్యకు స్వప్నదర్శనమిచ్చి నీ బండిని చేత్తో విసిరి అవతల వేయవలసి వచ్చిందయ్యో అని చెప్పారు. ఐదుగురు పోవలసి ఉంటే తన కృప వలన నలుగురు బ్రతికారని శ్రీ స్వామివారు ఈ స్వప్నం ద్వారా తెలిపారు. మస్తానయ్య ఆసుపత్రి నుండి డిశ్చార్జి అయ్యాక నాటి రాత్రి శ్రీ స్వామివారు స్వప్నంలో కనిపించి మొదట గొలగమూడి వెళ్ళి నిద్ర చేసి తర్వాత మద్రాసు వెళ్ళి మీ అన్నను చూచిరమ్మని ఆదేశించారు. శ్రీ స్వామివారి ఆజ్ఞ అనుసరించి ఆనాడు ట్రాక్టర్ కదిలించకుంటే ఎలాగుండునో కదా. శ్రీ స్వామివారి కృప చూపిన దాన్ని దక్కించుకొనుటకు శ్రీ స్వామివారి మాట మీద విశ్వాసముంచి వారు ఆదేశించినట్లు మనం ఆచరించాలి కదా.